హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to Pallava properties. ఈ రోజు అయితే ఫిఫ్టీన్ హండ్రెడ్ స్క్వేర్ ఫీట్స్ గల త్రీ బిహెచ్కే అపార్ట్మెంట్ ఫ్లాట్తో అయితే మీ ముందుకు వచ్చేసాను. ఈ ప్రాపర్టీ వచ్చేసరికి మనకి నెల్లూరు మెడికోవర్ హాస్పిటల్ దగ్గరలో వస్తుంది. ఇది త్రీ బిహెచ్కే ఫ్లాట్ అండి. దీనికి వచ్చేసి హండ్రెడ్ స్క్వేర్ ఫీట్స్ గల కార్ పార్కింగ్ ఏరియా అయితే అవైలబిలిటీలో ఉంది. ఈ ఫ్లాట్ వచ్చేసరికి మనకి ఫోర్త్ ఫ్లోర్లో ఉంటుంది. ఫ్రెండ్స్, మీ అందరికి ఒక చిన్న రిక్వెస్ట్, వీడియోని అయితే లైక్ చేయండి. ప్రాపర్టీస్ కోసం ఎవరైతే సెర్చ్ చేస్తుంటారో వాళ్ళకు కూడా ఈ వీడియో అనేది సజెస్ట్ అవుతుంది. ఇది వచ్చి ఎంట్రన్స్ గేట్. ఇది మొత్తం హాల్. ఇది బాగా స్పేషియస్గా ఉంది హాల్ అంతా కూడా. ఈ ఫ్లాట్ వచ్చేసరికి మనకి ఫోర్త్ ఫ్లోర్లో అయితే ఉంటుంది. ఇది వచ్చేసరికి first bedroom. Wood work, fall ceiling work అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. Attached bathroom. బయట వచ్చేసరికి మనకి థర్టీ త్రీ ఫీట్స్ రోడ్ అయితే వస్తుంది అపార్ట్మెంట్కి. ఫ్లోరింగ్ అయితే వీళ్ళు టైల్స్ అయితే యూజ్ చేశారు. దీని ప్రైస్ వచ్చేసరికి అరవై మూడు లక్షలు చెప్తున్నారు. ఇది ఫైనల్ ప్రైస్ అయితే కాదు, ఖచ్చితంగా అయితే తగ్గిస్తాము. వెంటనే ఈ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి ప్రాపర్టీ నచ్చితే మీకు. ఇది వచ్చేసి సెకండ్ బెడ్రూమ్. బాత్రూమ్స్లో వాడిన టైల్స్ కానీ మెటీరియల్ కానీ చాలా క్వాలిటీగా ఉన్నాయి. డీసెంట్ లుక్ ఉంది ఫ్రెండ్స్, అపార్ట్మెంట్ అంతా కూడా సింపుల్గా ఉంది. ఇది వచ్చేసి థర్డ్ బెడ్రూమ్ ఇది. ఫ్రెండ్స్, మన ఛానల్లో వీడియో చూసి ఎవరైతే మాకు ప్రాపర్టీ కావాలి అని మాకు కాంటాక్ట్ అవుతారో the best ప్రైస్కి అయితే ప్రాపర్టీ అయితే ఇప్పిస్తాము. అలాగే వాళ్ళ దగ్గర నుండి వన్ రూపీ కూడా మేము కమిషన్ అయితే తీసుకోము. ఫ్రీ ఆఫ్ కాస్ట్గా మేమైతే ప్రాపర్టీస్ అయితే బయర్స్కి అయితే అమ్మిస్తాము. ఈ విషయం బాగా గుర్తుపెట్టుకోండి. మీరు కూడా ఎటువంటి ప్రాపర్టీ కావాలన్నా మాకైతే కాంటాక్ట్ చేయండి. మా దగ్గర చాలా ప్రాపర్టీస్ ఉన్నాయి. ఒక మంచి ప్రాపర్టీ అయితే మీకైతే చూపిస్తాము. Thank you.